బహుజన సమాజ్ పార్టీ బీసీలకు సార్వత్రిక ఎన్నికల్లో యాభై శాతం రిజర్వేషన్ కల్పిస్తామని గతంలో తెలుగుదేశం తెలిపిందని, కానీ ఆ హామీని తుంగలో తొక్కారని రాష్ట్ర ఉపాధ్యక్షుడు జానకి ప్రసాద్ అన్నారు. బీసీల రిజర్వేషన్ కోసం పోరాడే పార్టీ బీఎస్పీ అన్నారు. చంద్రబాబు హామీ ఇచ్చిన ప్రకారం రాబోవు ఎన్నికల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పిస్తామని డిమాండ్ చేశారు. కోవూరు మార్కెటింగ్ చైర్మన్ పదవి ఎస్సీకి రిజర్వ్ అయ్యి ఉంటే ఎమ్మెల్యే ప్రోద్బలంతో మార్చి అగ్రకులానికి ఇచ్చారన్నారు.
ఎలక్షన్లో బీసీలకు వెంటనే యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలి. వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి. కల్పించాలి బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కల్పించాలి. బీసీలకు యాభై శాతం రిజర్వేషన్.
జానకి ప్రసాద్, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకు ధర్నాలు నిర్వహిస్తున్నామంటే, గత తెలుగుదేశం పార్టీ రెండు వేల పన్నెండులో బీసీ డిక్లరేషన్ ప్రకారం బీసీలకు జనరల్ బాడీ ఎలక్షన్స్లో, లోకల్ బాడీ ఎలక్షన్స్లో యాభై పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆయనకి ఎన్నికలలో వాగ్దానం కూడా చేయడం జరిగింది. మిత్రులారా, ఇప్పటి వరకు అది రూపుదిద్దుకోలేదు. ఈ భారతదేశంలో ఉన్న బీసీలు గత స్వతంత్రంకు ముందు నుంచే దగా పడుతూ ఉన్నారు అన్ని రాజకీయ పార్టీల చేతుల్లో. మిత్రులారా, బహుజన్ సమాజ్ పార్టీ ఈరోజు దగా పడిన బీసీలకి అండగా నిలబడి ఈ బీసీలకి రిజర్వేషన్లు కల్పించాలని ఈరోజు పోరాటం చేస్తూ ఉంది భారతదేశంలో. మిత్రులారా, పది పర్సెంట్లుగా ఉన్న అగ్రవర్ణాలకి పది పర్సెంట్ రిజర్వేషన్లు వాళ్ళు చట్టసభల్లో తీసుకున్నారు, రిజర్వేషన్లు తీసుకున్నారు. కానీ యాభై రెండు శాతంగా ఉన్నటువంటి బీసీలకి కనీసం ఇరవై ఏడు శాతం కూడా పూర్తి స్థాయిలో రిజర్వేషను అందడం లేదు మిత్రులారా. అందుకే బహుజన్ సమాజ్ పార్టీ పోరాటం చేస్తూ ఉంది ఈరోజు. ఎప్పుడో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మూడు వందల ఆర్టికల్ ప్రకారం, రాజ్యాంగంలో మూడు వందల ఆర్టికల్ ప్రకారం బీసీల సమస్యలను పరిగణలోకి తీసుకొని వారి అభివృద్ధి కోసం దోహదపడాలని ఆ రోజే మన రాజ్యాంగంలో రాస్తే కానీ పట్టించుకోలే. పంతొమ్మిది వందల యాభై మూడు యాభై ఐదు ప్రాంతంలో కాకా కలేల్కర్ కమిషన్ వేసి ఆ రిపోర్ట్ని సబ్మిట్ చేస్తే నెహ్రూ ప్రభుత్వానికి, ఆ రోజున కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి రిపోర్ట్ చేస్తే అది దాని తొంగలో దిక్కింది కాంగ్రెస్ పార్టీ. తర్వాత జనతా పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మొరార్జీ దేశాయ్ గారు మండల కమిషన్ వేసి మండల కమిషన్ రిపోర్టు ప్రకారం ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కల్పించారు. దానికి ముందు బహుజన్ సమాజ్ పార్టీ మాన్య శ్రీ కాన్షీరామ్ గారు ఢిల్లీలో బోట్ క్లబ్ దగ్గర నలభై ఎనిమిది రోజులు ధర్నా చేశాడు. ఎందుకోసం ధర్నా చేశాడు? మండల కమిషన్ ఇంప్లిమెంట్ చేస్తావా, నీ కుర్చీ ఖాళీ చేస్తావా విపి సింగ్ అని నలభై ఎనిమిది రోజులు ధర్నా చేస్తే దాని ప్రకారం విపి సింగ్ గారు రిజర్వేషన్లు బీసీలు కల్పించడం మిత్రులు మిత్రులారా, రిజర్వేషన్లు బీసీలకు వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ ఒకటైపోయినాయి. బీసీలకి రిజర్వేషన్లు దక్కకూడదని ఒకటైపోయి ఈ యాంటీ రిజర్వేషన్ మూవ్మెంట్ తీసుకొచ్చిన పంతొమ్మిది వందల తొంభైలో యాంటీ రిజర్వేషన్ తొంభై మూడు తీసుకొస్తే ఆ రిజర్వేషన్ ప్రో రిజర్వేషన్ మూవ్మెంట్ని బీఎస్పీ తీసుకొచ్చింది. ఆ రోజు రిజర్వేషన్లకు అనుకూలంగా బీఎస్పీ పోరాటం చేసింది. ఇప్పుడు మనం విశ్వగురువు అని చెప్పుకున్నటువంటి ప్రధానమంత్రి ఏం చేశాడో తెలుసా? రామ జన్మభూమి పేరుతో బీసీలకు రిజర్వేషన్ దక్కకూడదని దాన్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో రామజన్మ కార్యక్రమం తీసుకొని ఆయన వ్యతిరేకంగా పోరాటం జరిగింది ఈరోజు చెప్పుకున్నట్టు బీసీ ప్రధానమంత్రి మిత్రులారా. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి బహుజన సమాజ్ పార్టీ ఈరోజు మిత్రులు కోరుతుంది, బహుజన మిత్రులు కోరుతుంది, బీసీ సోదరులు కోరుతుంది. ఆలోచన చేయండి, ఏ రాజకీయ పార్టీ మీకు భారతదేశంలో మీకు అనుకూలంగా ఉన్నది, ఏ రాజకీయ పార్టీ మీకు మీకు మీకోసం పోరాటం చేస్తుందో తెలుసుకోవాలని చెప్పి ఉద్దేశంతోనే బహుజన సమాజ్ పార్టీ ఈరోజు భారతదేశ వ్యాప్తంగా పోరాటం చేస్తుంది బీసీ బీసీల కోసం మిత్రులారా. కాబట్టి దయచేసి బీసీ సోదరులు అర్థం చేసుకుని మా డిమాండ్, ప్రధానమైన డిమాండ్ ఏంటంటే రేపు జరిగే లోకల్ బాడీ ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చిన ప్రకారం, ఎలక్షన్లో ఆయన హామీ ఇచ్చిన ప్రకారం రేపు జరిగే లోకల్ బాడీ ఎలక్షన్లో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్లు బీసీలు కల్పించాలని బహుజన సమాజ్ పార్టీ ప్రధానంగా డిమాండ్ చేస్తుంది మిత్రులారా. చూస్తున్నాం మిత్రులారా, బీసీలకు ఉన్న రిజర్వేషన్లు, ఎస్సీలకు ఉన్న రిజర్వేషన్లు చేస్తున్నారు. కోవూరులో మార్కెటింగ్ కమిటీ చైర్మన్ ఒకటి ఉంటే ఎస్సీలకు రిజర్వేషన్ అయి ఉంటే దాన్ని ఆమె మన కోవూరు ఎమ్మెల్యే గారు ఆ రిజర్వేషన్ మార్చేసి అగ్రవర్ణాలకు కూడా ఇచ్చేయడం జరిగింది. ఎందుకంటే పాలన వాళ్ళ చేతుల్లో ఉంది, పరిపాలన వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మిత్రులారా ఆలోచన చేసుకోమని ముగిస్తూ జై భీమ్, జై భారత్.
శ్రీరామ్, బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ఇన్ఛార్జి. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకి యాభై శాతం రిజర్వేషను సాధించడమే లక్ష్యంగా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకత్వం ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందు బహుజన్ సమాజ్ పార్టీ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. రెండు వేల పన్నెండులో తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ హామీ ఏదైతే ఉందో, అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధంగా బీసీలకి లోకల్ బాడీ ఎలక్షన్స్లో యాభై శాతం రిజర్వేషన్ ఇవ్వాలని బహుజన్ సమాజ్ పార్టీ ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ అని చెప్తున్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని అడుగుతా ఉన్నాం. మీ తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఒక బీసీని ప్రకటించినటువంటి దమ్ము మీకుందని అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వాన్ని, బహుజన్ సమాజ్ పార్టీని మేము స్పష్టంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లో బీసీలకి యాభై శాతం రిజర్వేషన్ కల్పించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా బహుజన్ సమాజ్ పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమ కార్యక్రమం తీసుకుంటుందని నేను తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై భారత్.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.